Welcome to JP News.
రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విజయవాడ దుర్గమ్మ దేవాలయంలో దసరా ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. రానున్న అక్టోబర్ 3 నుండి 12 వరకు దసరా ఉత్సవాలలో విజయవాడ ఇంద్రకీలాద్రి ఆలయంలో చేపట్టనున్న కార్యక్రమాల గురించి ఆదివారం స్థానిక శాసనసభ్యులు సుజనా చౌదరి, ఆలయ ఈవో, ఆలయ సిబ్బందితో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈ సమీక్ష సమావేశం నిర్వహించారు. దేవీ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకునేందుకు కావాల్సిన ఏర్పాట్లను మంత్రి ఆనం అధికారులకు సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబును ముఖ్య అతిథిగా రావాలని ఆహ్వానిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా పనులను చేస్తున్నామని తెలిపారు. క్యూలైన్లలో ఎటువంటి ఇబ్బంది ఉండకుండా చూడాలని అధికారం చూపించారు. పోలీస్ యంత్రాంగం పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలను పరిశీలించాలని, కలెక్టర్ మరియు కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇద్దరు సమన్వయంతో విధులు నిర్వహించేలా చర్యలు చేపట్టాలని వారికి సూచించారు. అన్ని ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లతో 250 సీసీ కెమెరాలలో అధికారులు పరిశీలిస్తారని, వీవీఐపీ దర్శనాలు ఉదయం 8 గంటల నుండి 10 గంటల మధ్యలో మరియు 2 గంటల నుండి 4 గంటల వరకు టైంను మెయింటైన్ చేయాలని, వీవీఐపీ దర్శనాలు జరిగే సమయంలో ఏ ఒక్క సామాన్య భక్తుడు క్యూలైన్ ఆపడం జరగదన్నారు. వృద్ధులకు, దివ్యాంగులకు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు దర్శనాల సౌకర్యం ఇవ్వడం జరుగుతుంది అని ఆయన పేర్కొన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదాలు, లడ్డూలు అన్ని నాణ్యతతో ఉండాలని మంత్రి నారాయణరెడ్డి ఆదేశించారు. ఈ సమీక్షా సమావేశంలో దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్ సత్యనారాయణ ఐఏఎస్, ఆలయ ఈవో కెఎస్ రామారావు, ఎన్టీఆర్ జిల్లా collector doctor Srujana IAS, police commissioner SV Rajasekhar Babu IPS మరియు ఇతర విభాగంలో ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఎవరిని ఆగకుండా ప్రతి క్యూ నడవాలి. వివిఐపీలు వచ్చినప్పుడు కూడా క్యూ లైన్లు సజావుగా జరుగుతూనే ఉంటాయి, ఆపేది జరగదు. ఎక్కడ కూడా బ్రేక్ అనేది రాకుండా సజావుగా సాగాలి. ప్రతిరోజు కనీసం 1,00,000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునేదాన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. ఇంకా పెరిగినా కూడా దానికి తగ్గట్టుగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మూలా నక్షత్రం రోజు ఇంకా ఎక్కువ అవుతారు. ఆ ఎక్కువైన సందర్భంలో ఇంకా ఉండడానికి నిర్ణయం చేయడం జరిగింది. మీడియా కూడా నేను కోరేది, మీడియా కూడా సహకరించాలి. లక్షలాది మంది యాత్రికులు మన రాష్ట్రం వాళ్లే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా బయట అనేక రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమానికి వస్తూ ఉంటారు. మీరు మరి ప్రభుత్వానికి, ఆలయ కార్యవర్గానికి సహకరించి ఈ ఉత్సవాలు సజావుగా సాగేదానికి మీరు కూడా సహకరించాలని మిమ్మల్ని కూడా అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాల్లో ముందుండి నడిపించే దానిలో మీడియా పాత్ర కూడా పెద్దది అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈరోజు ఈ కొద్ది విషయాల్ని మరి దేవాదాయ శాఖ తరఫున మంత్రిగా నేను మీ ముందు పెట్టడం జరిగింది. అలాగే స్థానిక శాసనసభ్యులు పెద్దలు వైఎస్ చౌదరి గారు వారు కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి వివరిస్తారు. ఇప్పటికే అనేక దఫాలుగా స్థానిక శాసనసభ్యులు సుజనా చౌదరి గారు, దేవాదాయ శాఖ కమిషనర్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, విజయవాడ నగర కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, వీరందరూ అనేక సందర్భాల్లో అధికారులతో సమీక్షించడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాల్లో దాదాపుగా 13 శాఖలు కలిసి సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసి చేసేటువంటి ఒక మహత్తర యజ్ఞం విజయం చేకూరాలి, విజయవంతంగా అమ్మవారి ఉత్సవాలను పూర్తి కావాలి అనే లక్ష్యంతోనే పనిచేస్తూ వస్తున్నారు. ఇప్పటికే జరిగిన సమావేశాల్లో, సమీక్షల్లో ఎవరి విధులు వారికి అప్పచెప్పడం, కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించి వాళ్ళకి పనులు ఇవ్వడం కూడా జరిగింది. పనుల పైన సమీక్షించుకుంటూ వస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ వైఎస్ చౌదరి గారు మధ్యాహ్నం మళ్ళీ ఒకసారి మనం ఇదంతా కూడా సమీక్ష చేస్తామని చెప్పి అధికారులతోటి నాతోటి అన్న తర్వాత మేమందరం కలిసి మళ్ళీ సమీక్షకి ఈరోజు ఇక్కడికి రావడం, జరుగుతున్న పనుల్లో కొన్ని నిర్ణయాలను తీసుకోవాల్సినవి ఉన్నటువంటి సందర్భంలో ఆ నిర్ణయాలను తీసుకోవడం కూడా ఈరోజు చేయడం జరిగింది. ప్రధానంగా కొన్ని విషయాలను మీ ముందు ఉంచుతాము. వీటిల్లో సామాన్య భక్తులకి క్రింద ఉన్నటువంటి పార్కింగ్ లాట్స్ దగ్గర నుంచి వినాయక స్వామి మండపం దగ్గర ప్రారంభమయ్యేటువంటి క్యూ లైన్ల దగ్గర నుంచి కూడా భక్తులకి పూర్తి స్థాయిలో ఆలయ సంప్రదాయాలు, విధానాల మేరకు అవసరమైన దగ్గర అంతా కూడా త్రాగునీరు, ఆ క్యూ లైన్లు సజావుగా సాగడానికి అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం కలిసి సమన్వయంతో పనిచేసి ఈ ఉత్సవాల్లో పూర్తి సామాన్య భక్తులకి ప్రాధాన్యతనిచ్చే విధంగా సజావుగా ఈ దర్శన సౌకర్యాలను ఏర్పాటు చేయాలని ఇప్పుడు మళ్ళీ ఒకసారి అధికారులందరికీ కూడా సూచించడం జరిగింది. దీనిలో ప్రధానంగా పోలీస్ యంత్రాంగం పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలని పరిశీలిస్తూ జిల్లా కలెక్టర్ గారు అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇద్దరు సమన్వయంతో మొత్తం నగరం అంతా కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రజలకి ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయాలని 120 సీసీ కెమెరాలతో దీన్ని పర్యవేక్షిస్తూ దీనికి కంట్రోల్ రూమ్ను కూడా పూర్తి స్థాయి కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ నుంచి సంకేతాలు ఇవ్వాలన్నా ఆదేశాలు ఇవ్వాలన్నా అక్కడి నుంచి ఇచ్చే విధంగా కూడా వాళ్ళకి ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేయడానికి నిర్ణయించి దానిలో పనులు కూడా ప్రారంభించి బహుశా ఎల్లుండి మర్నాడికంతా ఇవన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. దర్శనాల్లో మనకి ప్రధానంగా ప్రాధాన్యత రంగాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా సమయం ప్రకారం వాళ్ళందరినీ ఆహ్వానించి ఆ సమయాల్లో వాళ్ళకి దర్శనం చేయించాలి అనేటువంటి దానిలో ఒక ఆలోచన చేయడం జరిగింది. వివిఐపీలకు సంబంధించినటువంటి దర్శన వేళల్లో ఉదయం 8 నుంచి 10 గంటల వరకు మాత్రం 2 గంటల సేపు సామాన్య దర్శనాలు క్యూలు పోతూనే ఉంటాయి. ఈ ప్రత్యేక దర్శనాలు వివిఐపీలకి 8 నుంచి 10 గంటల సమయంలో మాత్రం వాళ్ళకి దర్శనాలు చేయించడానికి ఏర్పాటు చేయాలి. అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు రెండవ దఫా కొంత సమయం ఇచ్చి ఆ 2 గంటల సేపు కూడా వివిఐపీలకి దర్శనాల అవకాశాలని ఆ టైమింగ్ని మెయింటైన్ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఈ వివిఐపీల దర్శనాలు జరుగుతున్నంతసేపు ఏ క్యూ లైన్ కూడా బ్రేక్ కాదు. ఇది ప్రధానంగా గమనించుకోవాల్సిన అవసరం. 100 రూపాయల దర్శనం కానీ, 300 కానీ, 500 కానీ, అలాగే ఫ్రీ లైన్ కానీ, ఉచిత దర్శనం చేసే లైన్ కూడా ఏ ఒక్క లైను ఆపడం జరగదు. కాకుంటే వివిఐపీల యొక్క దర్శనాలలో సందర్భాల్లో అందరూ ఒకేసారి వస్తే కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ టైమింగ్ మాత్రం పెట్టుకొని దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి అని చెప్పి నిర్ణయించుకోవడం కూడా జరిగింది.
తర్వాత వృద్ధులకు, దివ్యాంగులకు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు వాళ్ళకి దర్శనాల సౌకర్యం ఇవ్వడానికి అది కూడా నిర్ణయించడం జరిగింది. వృద్ధులకు, దివ్యాంగులకు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఆ కార్యక్రమం పూర్తిగా గంట సేపు ఎవరైతే
మళ్ళీ అంటే షటిల్ సర్వీస్ లాగా నడుస్తూ ఉంటుంది. వివిఐపీస్ కానీ, విఐపీస్ కానీ, సామాన్య భక్తులు కానీ అందరూ కూడా అదే లైన్లో వస్తారు. ఎవరు ఒకళ్ళ మూలాన ఒకళ్ళు ఇబ్బంది పడటం అనేది జరగదు. ఏ ఒక్క క్యూ లైన్ కూడా ఆగదు. ఇందాక మంత్రి గారు చెప్పినట్లుగా ఉదయం 10 గంటల నుంచి 10 వరకు, మధ్యాహ్నం దివ్యాంగులకి 4 to 5 పెడతాం జరిగింది. ఈ దర్శనాలు చేసేటప్పుడు కూడా సామాన్య భక్తులకి ఎటువంటి రకమైన ఆటంకం జరగదు, ఇబ్బంది జరగకుండా ఈసారి భారీ ఎత్తున ప్లాన్ చేసాం. అమ్మవారి చలవతో, దీవెనలతో బాగా జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, ఉభయదాతలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు సార్? అంటే ప్రతిరోజు వివిధ రకాల పూజలకు సంబంధించి ఆన్లైన్ టికెట్లు, ఆఫ్లైన్ టికెట్లు సేల్ చేస్తారు. వాళ్ళని ఎలా తీసుకుంటారు?
ఉభయదాతలకు కూడా ప్రత్యేకంగా వాహనం ఏర్పాటు చేసి వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేస్తే డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది. రైట్.